డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి వేడుకలను బహుజన సేన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి దేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. బహుజన సేన ఆర్గనైజేషన్ అధ్యక్షుడు జింకా శ్రీధర్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భౌతికంగా మన నుండి దూరమై అరవై ఏడు సంవత్సరాలు అవుతున్నప్పటికీ నేటికి అణిచివేయబడుతున్న వర్గాల భారత రాజ్యాంగం ద్వారా రక్షిస్తున్నాడనే విషయాన్ని గుర్తు చేస్తూ తన తుది శ్వాస వరకు పోరాడి కల్పించిన హక్కులను కాపాడుకునే బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. Vemulawada పట్టణంలోని అంబేద్కర్ విగ్రహ ప్రాంగణం అభివృద్ధి లేక అంబేద్కర్ జయంతి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించేందుకు చాలా ఇబ్బంది అవుతుందని, ఇప్పటికైనా కొత్త ప్రభుత్వంలో అంబేద్కర్ ప్రాంగణాన్ని అభివృద్ధి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు జింకా శ్రీధర్, గౌరవ అధ్యక్షులు కిషోర్ మూలే, ప్రధాన కార్యదర్శి గుండా శ్యామ్, అక్కి సునీల్, చెర్ల బాలు, సాగరం శ్రీనాథ్, కోటగల అనిల్, నేదూరి రాజు, కుమ్మరి దీపక్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి ఆలోచన. భారత రాజ్యాంగ రూపకర్త, అణగారిన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా బహుజన సేన rajannasiricilla ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు భౌతికంగా దూరమై అరవై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ అణగారిన వర్గాలకు హక్కులు రక్షించడంలో తను జీవించే ఉన్నాడు, రాజ్యాంగం వలె జీవించే ఉన్నాడని గుర్తు చేసుకుంటూ నేటికి అణిచివేయబడుతున్న వర్గాలకు రాజ్యాంగం ద్వారా రక్షిస్తున్నాడని గుర్తు చేస్తూ తన తుది శ్వాస వరకు పోరాడి కల్పించిన హక్కులను మనందరం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా vemulawada పట్టణంలో గుడి సమీపం వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రాంగణ అభివృద్ధి లేదని బహుజన సేన ఆర్గనైజేషన్ తరఫున ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ అభివృద్ధి చేయడంలో నిర్లక్ష్యం వహించిన పాలకులను తీవ్రంగా ఖండిస్తూ నూతనంగా ఎన్నుకోబడిన శాసనసభ్యుడు ఆది సీనన్న గారు మన బహుజన బిడ్డ అభివృద్ధి చేయాలని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పాల్గొన్న గౌరవ అధ్యక్షులు కిషోర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా వారికి గవన ఘన నివాళులు అర్పిస్తూ నేను యువతకు ఒక సందేశాన్ని ఇవ్వదలుచుకున్నా. మీరు అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని అమలు చేయాలంటే వారి యొక్క ఆలోచన విధానాన్ని రాజ్యాంగ పుస్తక పఠనం చేసి మనం వారి వారి యొక్క ఆలోచన విధానాన్ని మనము అమలు చేసుకున్నట్టయితే మనం పరిపూర్ణంగా మన దేశ అభివృద్ధిలో భావ భాగమవుతామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వారి ఆలోచన విధానాన్ని మనం తూచా తూచా తప్పకుండా పాటించాలని కోరుతున్నా. వారికి ఘన నివాళులు అర్పిస్తున్నా. జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఒక ఫోటో తీరా.